హాయ్ ఫ్రెండ్స్, కొంత డిస్టర్బెన్స్ జరిగింది లైవ్లో. మరి ఈ విధంగా అయితే మరి జర్నీ అనేది మొదలైంది. జాగ్రత్తగా తీసుకుంటా వీడియోస్ పెట్టుకుంటూ వెళ్తున్నాను. అలాగే మీరు సపోర్ట్ చేసుకుంటూ తీసుకెళ్తున్నారు ముందుకు. మనకు దావత అయితే మంచినీళ్ళు తాగుతాం. అలాగే మీరు సపోర్ట్ చేస్తే నాకు అది ఒక దాహం అన్నమాట. దాహం తీరుతుందన్నమాట మీరు సపోర్ట్ చేయడం వల్ల. అందుకని మనం వీడియోస్ పెట్టింది వ్యర్థం అవ్వకూడదు. ఇది కూడా కొంతమందికి యూజ్ అవుతుంది నేను పెట్టిన వీడియో, కొంతమందికి యూజ్ అవ్వకపోవచ్చు. ఎవరిని పాడు చేసే విధానంగా అయితే ఉండదు, అందరూ మేలు జరిగేలాగానే ఉంటుంది మ్యాక్సిమం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా అయితే నేను ముందుకు సాగిస్తున్నాను జర్నీ. అలా మన జర్నీలో మీరు సపోర్ట్ చేస్తున్నారు. అలా యూట్యూబ్ ఛానల్ పెడతాం అనేది ఒక అనుకోకుండా జరిగింది. ఇక్కడ ఏదో గందరగోళం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ ఏమైంది, ఏదో చిన్న డిస్కషన్ జరుగుతుంది బయట, అందుకే నేను లేచి చూస్తున్నాను. అదేదో చిన్న ఇష్యూ జరుగుతుందన్నమాట బయట రోడ్డు మీద. మీకు లైవ్లో వినపడుతున్నట్టుందా ఫ్రెండ్స్? మరి లైవ్లోకి ఇంకా చాలామంది రావాలి, కానీ రావలేదు. టైం చాలా అయింది, అందరూ బిజీగా పడుకుని ఉంటారు.
ఉదయం కుదరదు, అంటే అందరూ బిజీగా ఉంటారు, నేను బిజీగా ఉంటాను వర్క్లో. కాబట్టి నైటే నాకు కుదురుతుంది మీతో అందంగా షేర్ చేసుకుని మాట్లాడాలంటే. అది ఇప్పటికే లేట్ అయిపోయింది. 1K అవునంటే పెట్టాలి నేను మీతో మాట్లాడకని సారీ అడుగుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అంటే ఏంటంటే ఫాలోవర్స్ 1K దాటి మిమ్మల్ని మర్చిపోను ఎప్పటికీ కూడా. మీరు అలా నన్ను కూడా మర్చిపోకండి. ఏంటి గొడవ ఫ్రెండ్స్, ఒకసారి ఆగండి.